ఇప్పుడే తాజాగా అందిన బంగారం మరియు వెండి ధరలు ఇలా ఉన్నాయి ముందుగా వీడియోని లైక్ చేయండి మీరు లైక్ చేసి చూడటం వల్ల బంగారం మరియు వెండి ధరలు మారినప్పుడు మీకు వెంటనే తెలుస్తాయి ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఇలా ఉన్నాయి ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పద్నాలుగు వేల నూట ముప్పై ఐదు రూపాయలు సేల్ అవుతుంది ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల కాసు బంగారం ధర ఒక లక్ష పదమూడు వేల ఎనభై రూపాయలు సేల్ అవుతుంది ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నలభై ఒక్క వేల మూడు వందల యాభై రూపాయలు సేల్ అవుతుంది ఈరోజు వెండి ధరలు కూడా ఎలా ఉన్నాయో చూసేద్దాం ఒక గ్రాము వెండి ధర రెండు వందల అరవై ఐదు రూపాయలు సేల్ అవుతుంది పది గ్రాముల వెండి ధర రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు సేల్ అవుతుంది అలాగే ఒక కేజీ వెండి ధర రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయలు సేల్ అవుతుంది డైలీ బంగారం వెండి ధరలు తెలుసుకోవడానికి వీడియో లైక్ చేయండి అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి బంగారం ధర చేంజ్ అయిన వెంటనే మళ్ళీ కలుద్దాం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్